కీర్తనల గ్రంథము ఒకటి నుంచి ఐదవ అధ్యాయం వరకు చదువుకుందాము దుష్టుల ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గమున నిలవక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక ఎహోవ ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము ధ్యానిని దానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల ఎవరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు పలు ఫలమిచ్చి చెట్టువలే నుండును అతడు చేయునదంతయు సఫలమగును దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పుట్టువలే నుందురు కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవ నిలవరు నీతిమంతుల మార్గము ఏహోవాకు తెలియను దుష్టుల మార్గము నాశనమునకు నడుపును అన్యనులు ఎలా అల్లరి లేపుచున్నారు జనములు ఏల వ్యర్థమైన దాన్ని తలంచుచున్నవి మనము వారి కట్లు తెంపుదము రండి వారి పాసనములను మన యొద్ధ నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనిచు భూరాజులు ఏహోవాకోను ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆ ఆలోచన చేయుచున్నారు ఆకాశముందు ఆసీనుడుగువాడు నవ్వుచున్నాడు ప్రభువు వారిని చూచి అపహాసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజును ఆసీనుగా చేసి ఉన్నాను కట్టడను నేను వివరించదను యహోవా నాకు కిలాగు సెలవిచ్చను నీవు నా కుమారుడవు నేను నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను ఇనుపదండముతో నీవు వారిని నలుగగొట్టెదవు కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పలగొట్టేదవు కాబట్టి రాజులారా వివేకులై ఉండడి భూప భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగే యహోవాను సేవించుడి గడగడ వణుకుచు సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొను కుమారుని ముద్దు పెట్టుకొనుడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యుడు యహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదికి లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు ఎహోవా నీవే నాకు కేడముగాను నీవే నాకు అతి అతిశయాస్పదముగాను నా తల ఎత్తు వాడవుగాను ఉన్నావు వెలుగెత్తి నేను యహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చను యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను ఎహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులందరినీ దౌడ ఎమక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే రక్షణ ఎహోవాదే నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక నా నీతికి ఆధారముగు దేవా నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇరుకులో నాకు విశాలత కలగజేయవాడువు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు యహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొని చున్నాడని తెలుసుకుని నేను యహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును భయమునంది పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండు నీతియుక్తమైన బలులు అర్పించు యహోవాను నమ్ముకొనిడి మాకు మేలు చూపువాడెవడని పలుకువారనేకులు యహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయము వారి ధాన్యం ద్రాక్షారసములు విస్తరించిన వాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించువి ఎహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును నేను ఒంటరిగా నుండినవును నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు ఎహోవా నా మాటలు చెవినబెట్టుము నా ధ్యానము మీద లక్ష్యముంచుము నా రాజ నా దేవ నా ఆత్మధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను యహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు చు దేవుడవు కావు చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు పాపము చేయు వారందరూ నీ కశెలు అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదు కపటము చూపి నరహత్య జరిగించేవారు యహోవాకు అసెలు నేనైతే నీ కృపాతిశమును బట్టి నీ మందిరంలో ప్రవేశించదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కు చూసి నమస్కరించదను యహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారంగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంఠము తెరిచిన సమాధి వారు నాలుకతో ఇచ్చకమలాడుదురు దేవా వారు నీ మీద తిరగబడి ఉన్నారు వారిని అపరాధులుగా తీర్చము వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు యహోవా నీతిమంతులను ఆశీర్వదించు వాడవు నీవే కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు ఆమెన్ May God bless you.